సత్యం అంటే నిజం. నిజం ఎల్లప్పుడూ నిప్పులాంటిదే. ఎందరో చక్రవర్తులు, రాజులు, మహారాజులు, పాలకులు సత్యమునే నమ్ముకుని దివ్యత్వాన్ని పొందారు. పూర్వకాలంలో సత్యవ్రతుడనే రాజు ఉండేవాడు. ఆయన సత్యమును జీవిత ధర్మంగా, లక్ష్యంగా భావించి ఆచరించి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఒక రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నదిలో స్నానానికై బయలుదేరాడు. సింహద్వారం వద్దకు రాగానే ఒక తేజోవంతమైన ఒక స్త్రీ బయటకు రావడం చూసి రాజు, అమ్మా, మీరు ఎవరు? రాజభవనం నుండి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడిగాడు. అందుకు ఆమె, మహారాజా, నేను ధనలక్ష్మిని. నీ భవనంలో చాలా కాలంగా ఉన్నాను. ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. నాకు అనుమతినివ్వండి అంది. మంచిది, వెళ్ళిరండి అని అన్నాడు మహారాజు. తర్వాత ఒక సుందర పురుషుడు బయటకు వెళ్తుంటే చూసి ఆపాడు. మీరెవరు? నా భవనం నుండి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడగ్గా ఆయన, మహారాజా, నేను దానమును. ధనము లేని చోట నేను ఎలా ఉండగలను? కావున నేను వెళ్ళడానికి అనుమతినివ్వండి అనగానే మహారాజు సరేనన్నాడు. మరికొంతసేపటికి, ధనము దానము లేని చోట మేమెలా ఉండగలము? మాకు కూడా అనుమతినివ్వండి అనగా రాజు అనుమతినిచ్చాడు. యశస్సు సదాచారము వెళ్ళిపోయాయి. ఇక తర్వాత గంభీరంగా ఒక దివ్య పురుషుడు కనిపించాడు. మహారాజా, ధనము దానము సదాచారము యశస్సు లేనప్పుడు నేనెందుకు? నా పేరు సత్యము. నాకు అనుమతినివ్వండి, వెళ్ళొస్తాను అన్నాడు. సత్యం అన్న మాట వినగానే మహారాజు ఆ దివ్యపురుషుని పాదాలపై పడి, మీరు వెళ్ళడానికి నేను అనుమతించను. నాకు ధనము దానము సదాచారము యశస్సు ఏది లేకపోయినా పర్వాలేదు. కానీ మీరు లేనిదే నేను జీవించలేను. మిమ్మల్ని మాత్రం వదలను అంటూ ఆయన పాదాలను వదలలేదు. అప్పుడు ఆ పుణ్యపురుషుడు, మహారాజా, నీ సత్యప్రీతికి నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను వెళ్ళను అని అనగానే ధనము దానము సదాచారము యశస్సు అన్నీ సత్యం లేకపోతే మేము ఎలా అంటూ భవనంలోకి ప్రవేశించాయి. సత్యంతోటే లక్ష్మీ ఉండాలి. సత్యంలోనే దానానికి సార్థకత. సత్యమును దూరం చేసుకుంటే నాది దురాచారం అవుతుంది. అందువల్ల ఎల్లవేళలా సత్యమునే పలకాలి, ప్రియంగానే మాట్లాడాలి. సత్యం అయినా సరే ఎంతో ప్రియంగా పలకాలి. సత్యం అయినా అది అప్రియమైతే పలకరాదు. సత్యం ఎంతో విలువైనది జీవితం సార్థకం కావడానికి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి.